వైఎస్సార్సీపీ ఎన్నికల శంఖారావం పూరించనుంది. ఈ నెల ఇరవై ఏడున భిమిలిలో నిర్వహించే భారీ బహిరంగ సభ కోసం అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సభ ద్వారా ఉత్తరాంధ్రకు చెందిన పార్టీ శ్రేణులకు సీఎం వైఎస్ జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. ఏపీ వ్యాప్తంగా మరో నాలుగు బహిరంగ సభలు నిర్వహిస్తోంది వైఎస్సార్సీపీ.
ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కార్యకర్తలను సమాయత్తం చేసే పనిలో పడింది వైఎస్సార్సీపీ. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధిని ప్రజల్లోకి మరింతగా ఎలా తీసుకువెళ్లాలో కార్యకర్తలు, నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు సీఎం జగన్. ఇందుకోసం ఏపీ వ్యాప్తంగా ఐదు ప్రాంతాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించారు. మొదటి సభను విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం సంగివలస గ్రామంలో నిర్వహిస్తున్నారు. సభ ఏర్పాట్లను regional coordinator Y V Subbareddy, C M programme coordinator Talasila Raghuram, మంత్రి గుడివాడ అమర్నాథ్, స్థానిక ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ పర్యవేక్షిస్తున్నారు. ఈ బహిరంగ సభకు మూడు లక్షల మందికి పైగా కార్యకర్తలు వస్తారని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. నాలుగున్నరేళ్లలో ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి మేలు చేసిందో ఈ సభ ద్వారా వివరిస్తామన్నారు వైవి సుబ్బారెడ్డి. మంచి చేస్తేనే ఓటు వేయండని ధైర్యంగా చెప్పగలిగే నాయకుడు దేశం మొత్తం మీద ఒక సీఎం జగనేనని వైవి సుబ్బారెడ్డి అన్నారు. సభ నిర్వహణ కోసం వివిధ కమిటీలను నియమించామన్నారు. ఇరవై ఏడున జరిగే బహిరంగ సభకు సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాల కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని ఎమ్మెల్యే అవంతి అన్నారు. భీమిలి నియోజకవర్గంలో మొట్టమొదటి బహిరంగ సభను ఏర్పాటు చేయడం తన అదృష్టమన్నారు. ఎన్ని పార్టీలు ఏకమైనా వచ్చే ఎన్నికల్లో వారు వన్ సైడేనని, గెలుపు తమదేనని వైఎస్సార్సీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.